మునుగోడు జడ్పీ హైస్కూల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులంతా ఒక్కచోట చేరి గత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మునుగోడు జడ్పీ హైస్కూల్ 1993-94 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి సన్మాన కార్యక్రమం ఆదివారం రాత్రి నల్గొండ పట్టణంలోని జిఎల్ఎన్ గార్డెన్స్లో ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులంతా ఒక్కచోట చేరి గత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకున్నారు. తమ బ్యాచ్కు చెందిన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓగా బాధ్యతలు స్వీకరించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కళ్యాణ్ చక్రవర్తి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మిరియాల స్వామి, గోలి రవికుమార్, K Sivakoti, Addanki Murali, Venkat Vemula, M Shobhan Babu, Salvadi Narasimha, T Ramulu, K Yadagiri, Kodi Ramulu, Ganesh, Darshanam Yadaiah, CH Venkatachari, Gadar Yadagiri, Damara Yadaiah, Venkatadasu, Bollam Venkanna, Gurrala Saidulu, Addanki Sudarshan, Pogula Devender, Sunkireddy Venkatreddy, Gurunatham, Pandula Paramesh, S Srinivas, Ellaiah, G Surender, Balaiah, JP Saidulu, Rajagoud, Jagadish, Nadipelli Ramalingam, Shaheen Sultana, Anuradha, Satyamma, Lakshmi, Padma, Dhanalakshmi, Kavitha తదితరులు పాల్గొన్నారు.
మీ దగ్గరకు వచ్చినానంటే ఒక ఫ్రెండ్ చిన్నప్పుడు ఏ రకంగా ఉన్నామో ఆ రకంగానే ఉండాలని నేను అనుకుంటాను. మీరు ఏ రోజు ఈయన పైకి వెళ్ళిపోయాడు, మనల్ని చూస్తాడో లేడో, అసలు పలకరిస్తాడో లేడో ఏ రోజు అనుకోకండి. కంపల్సరీ మీరు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా నా వంతు సహాయం నేను కంపల్సరీ అందించడానికి రెడీగా ఉన్నాను. 2003 నుంచి మళ్ళీ పీజీ చెయ్యాలనేది ఒక తపన. ఫస్ట్ చండూరులో, దాని తర్వాత నాంపల్లి రెగ్యులరైజ్గా, దాని తర్వాత మన ఏళ్ళు మనం చదివిన ఊర్లో ఉండాలని పట్టుబట్టి మునుగోడుని తెచ్చుకున్నాను. మునుగోడులో గత 3 ఇయర్స్ చేసినాను.